హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పే స్టోరీ ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరి లైఫ్లోనూ చాలామందికి జరిగే ఉంటుంది. ఒకవేళ ఈ వీడియో చూసి మాత్రం స్కిప్ చేయకండి, ప్లీజ్ లైక్ ఇచ్చి షేర్ చేయండి. ఇప్పుడు నేను ఈరోజు చూసిన సన్నివేశం ఏమిటంటే, నేను టౌన్లో నుంచి పల్లెకి వస్తున్నాను అనమాట. ఇక్కడ మాకు వర్కర్స్ వచ్చినారు, వాళ్ళకి లంచ్ చేద్దామని వచ్చినాను అనమాట. వస్తే దారిలో ఏం జరిగిందంటే, ఇద్దరు వ్యక్తులు అయితే గొడవ పడుతున్నారు. అది ఎందుకనేది తెలీదు. కొద్దిసేపు తర్వాత ఇంకా నేనైతే అక్కడంతా జనాలు నిల్చుకున్నారు, ఎందుకు అని వేరే వాళ్ళని అడిగితే అప్పుడు వాళ్ళు చెప్పినారనమాట. ఒక అతను ఐదు సంవత్సరాల వెనక తన ఆటో అమ్మి కొత్త ఆటో కొనుక్కోవాలి అనుకున్నాడు అనమాట. ఈలోగా తెలిసిన వ్యక్తి, ఎలాగో ఆటో అమ్మేసినావు కదా, నువ్వు కొనే లోపు నాకు రెండు లక్షలు ఇవ్వు, నేను మళ్ళీ నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు వెంటనే ఇస్తానని తనకు చాలా పరిచయం ఉన్న వ్యక్తి అడిగినాడనమాట. అడుగుతానే సర్లే ఎలాగో నేను కొనేది లేట్ కదా, ఈలోగా నీ అవసరం తీర్చుకో, నాకు వెంటనే నేను అడిగినప్పుడు ఇవ్వాలి అనేసి ఒక పదహైదు రోజులు టైం పెట్టి ఇచ్చినాడనమాట. తీసుకున్న వ్యక్తి ఏం చేసినాడంటే, పదహైదు రోజులు కాదు ఒక నెల రోజులు ఇవ్వు అని చెప్పినాడు అనమాట. సర్లే నెల రోజులే, ఈలోగా నేను ఇంకొక ఆటో సెకండ్స్ చూసుకోవాలి కదా అని చెప్పినాడు చెప్పినాడంట. ఒక నెల అయిపోయింది, రెండు నెలలు అయిపోయింది, రెండు సంవత్సరాలు అయిపోయింది, ఐదు సంవత్సరాలు అయిపోయిందంట. ఇవ్వలేదంట. పాపం తను వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఎలా ఉంటాయో చూడండి. అది ఆటో సర్లేదు అమ్మేసి ఇంకొక ఆటో కొనుక్కోవాలి, ఈలోగా నీ అవసరం తీర్చుకొని ఇచ్చినాడు. సరే అప్పు పాపం వాళ్ళ అవసరం ఎలా ఉందో అనేసి తెలిసిన వ్యక్తే కదా అనేసి ఇచ్చినాడు. తీసుకున్న వ్యక్తి ఏం చేసినాడో తెలిసిన, ఒక నెల రెండు నెలలు ఓకే ఎవరికైనా, లేదా మూడు నెలలు టైం తీసుకున్నాము, కానీ ఐదు సంవత్సరాలు ఇవ్వకపోతే ఇంక అవతల వాళ్ళు ఎలా ఉంటారు చెప్పండి. తన వస్తువు అమ్మి నీకు అవసరం తీర్చుకో, నువ్వు అవసరం తీర్చుకున్నావు, ఈరోజు నడి రోడ్లో గొడవ పడుతున్నారు. ఏమి అంటే చాలా రోజుల తర్వాత ఫోన్ ఎత్తాడంట, ఏం చేయడంట, అడిగితే ఇస్తాలే అని రఫ్గా ఏదేదో మాట్లాడటం అంటే, ఈరోజు కనిపించినాడు అనేసి అప్పు ఇచ్చిన వ్యక్తికి ఎవరికైనా కోపం వస్తుందా లేదా సరిగ్గా రెస్పాండ్ కాకపోతే. జస్ట్ ఊరికే కాలర్ పట్టుకున్నాడు అనమాట. కాలర్ పట్టుకొని, అంటే ఇద్దరు సేమ్ వయసు సేమ్ ఏజే, అంటే తెలిసిన చిన్నప్పటి నుంచి ఇద్దరు ఒకటే ఊర్లోనే పెరిగిన వాళ్ళు కదా, ఇలా కాలర్ పట్టుకున్నాడంట. ఏరా ఇస్తావా లేదా, ఐదు సంవత్సరాలు గడిపినావు, నా ఫ్యామిలీ గడిచేది ఎట్లా అని అప్పు ఇచ్చిన వ్యక్తి అంటే, నా కలరే పట్టుకుంటావా అనేసి తనైతే చెప్ప తీసుకొని కొట్టేసినాడంట అప్పు ఇచ్చిన వ్యక్తికి. చూడండి ఎట్లా ఉంది కథ. ఐదు సంవత్సరాలు అప్పుడు ఇచ్చిండే రెండు లక్షలు ఐదేండ్లు అయిపోయింది. నీ అవసరం తీరుగానే ఇవ్వాలా, లేదా కొద్ది కొద్దిగా నా దగ్గర లేదు కొద్ది కొద్దిగానే ఇవ్వాలా, లేదు కదా, అది చేయలేదు. పైగా ఇచ్చిన వ్యక్తిని నడి రోడ్లో అందరూ చూస్తుండగా నువ్వు చెప్తా కొట్టినావంటే ఇంకా దేవుడు చూస్తే నేను ఓర్స్తాడా? నీకు తగిన శాస్త్రం ఖచ్చితంగా చేస్తాడు. ఎవరైనా సరే అండి, ఒక నెల అని మనం ఇప్పుడు నేనే అనుకోండి, ఎవరి దగ్గరైనా ఒక లక్ష రూపాయలు ఇప్పించుకుంటాను, ఒక నెల రోజులు టైం పెట్టింటాను, నెల కుదరలేదా సరే ఇంకో నెల టైం తీసుకున్నాం, ఆ నెల కుదరలేదా ఇంకో నెల టైం తీసుకొని మన దగ్గర ఎంత నేను లక్ష రూపాయలు ఇవ్వాలనుకో, ఆ లక్ష రూపాయల్లో కనీసం ఇరవై వేలు ముప్పై వేలు ఉన్నది ఉన్నప్పుడల్లా ఇచ్చేస్తే అప్పు తీరిపోతుంది కదా.
ఇలా అప్పు ఎగ్గొట్టిన ఎగ్గొట్టే వాళ్ళు నిజంగా వచ్చే జన్మలో వాళ్ళ ఇంట్లో కుక్కలే పుడతారేమో నాకైతే తెలియదు. కానీ మాకు కూడా ఇలాంటి మోసాలు అయితే చాలా జరిగినాయి. అడిగి అడిగి మేము కూడా ఇడిచిపెట్టేసినాం అనమాట. రెండు లక్షల ఐదు లక్షల కాదు, మేము లక్షల్లోనే పోగొట్టుకున్నాము. మనిషే చనిపోయినాడు, ఇంకెవరిని అడగాలి చెప్పండి. ఇలాంటివి జరుగుతాయన్నమాట. అప్పు ఇచ్చే ముందు, ఇప్పుడు ఈ రోజుల్లో అప్పు ఇచ్చే ముందు ముందు వెనక ఆలోచించండి. ఇచ్చినారా వదిలేయండి, లేదా నువ్వు అప్పు ఇచ్చే ముందు వాళ్ళ దగ్గర ఏదైనా వస్తువు పెట్టుకొని ఇవ్వండి, లేదా ఇవ్వకండి అనమాట. ఇలాగే జరుగుతాయి అవమానాలు. ఈ వీడియోకి లైక్ ఇచ్చి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.